రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు వెంకటేష్, కళ్యాణదుర్గంలో టెక్నికల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాం. మనం ప్రజెంట్ కళ్యాణదుర్గం మండలం దురదకుంట విలేజ్ రమేష్ అన్న గారి తోటలో ఉన్నాము. ఈయన గత 9 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాడు. ఈయన రకరకాల వెరైటీ కర్బూజా, టమోటో, వివిధ రకాల పంటలు పండిస్తున్నాడు. ఆయన మన ప్రోడక్ట్లు గత 10 సంవత్సరాల నుంచి వాడుతున్నాడు. ఆయన మాటలో మనం విందాం.
నమస్కారం తమ్ముడు, నా పేరు రమేష్, కళ్యాణదుర్గం మండలం దురదకుంట గ్రామము, కంబదూరు మండలంలో ఇది గూలెం గ్రామంలో మనం పొలము మనం ఇక్కడ ఉంది, ఇక్కడ చేస్తున్నాము. 25 ఎకరాలు మధు గోల్డ్, ఈ వెరైటీ కూడా మధు గోల్డ్ 149 చాలా సెన్సిటివ్ ఇది క్రాపు. మనం దీన్ని వాటర్ మెయింటెనెన్స్ మంచి చెడ్డ అన్ని రకాల చూసుకొని వాడుకుంటే, దాంతోపాటు వేలగ్రో కూడా మంచి ఆలోచనగా వాడితే కంట్రోల్లో ఉంటుంది కూడా, దిగుబడి పంట కూడా బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. మేము స్టార్టింగ్లో రాడిఫామ్ వదులుతాను ఒక 4 డేస్కి అట్లా, తర్వాత ఒక 12 రోజులు అట్లా, తర్వాత వివో వదులుతా.
రాడిఫామ్ వాడారు కదా, రిజల్ట్ ఏమి అబ్జర్వ్ చేశారు?
బాగా పీస్ వేరు కూడా బాగా, వేర్లు కూడా బాగా చాలా బాగా పెంచుతుంది, తోట కూడా బాగా రూట్ డెవలప్ మంచిగా వస్తుంది. తర్వాత ఒక శక్తి వచ్చిన తర్వాత మళ్ళా వివో ఒక 12-13 రోజులకు వదిలితే ఫుల్ చిన్న లాకలన్నీ బాగా పీసు వేర్లు బాగా వచ్చేసి గ్రోత్ బాగా చాలా బాగా వస్తుంది.
ఇది వదిలినాక రిజల్ట్ ఏమొచ్చింది?
తర్వాత 20 డేస్లో అట్లా తర్వాత మళ్ళీ 222 వదులుతా,
ఓకే
బాగా గ్రీనిష్ వస్తుంది, తోట కూడా బలం వస్తుంది, లాకులు వస్తుంది, బాగా మంచిగా ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత ఒక 27-28 రోజుల తర్వాత 13 40 13 వదులుతా, 13 40 13 వదులుతా. ఇది కూడా మంచి రిజల్టే. మళ్ళీ తర్వాత 32 రోజులకి అట్లా ఎంసీ ఎక్స్ట్రాను బెక్సిల్ ప్లస్ వదులుతా.
32 రోజులకి
32 రోజులకే ఎంసీ ఎక్స్ట్రా బెక్సిల్ ప్లస్, 1 కేజీ బెక్సిల్ ప్లస్, ఒక హాఫ్ కేజీ ఎంసీ ఎక్స్ట్రా ఒక ఎకరాకి.
అవి వాడడం వలన యూజ్ ఏమొచ్చింది?
ఫ్లవర్ చాలా బాగా వస్తుంది, వీల్డింగ్ బాగా వచ్చి కాపు బాగా ఫుల్ వస్తుంది.
ఓకే.
ఫుల్ అంటే ఒక వారంలో చేంజ్ అయిపోతుంది తోట చాలా.
తోట
దాని తర్వాత 13 40 13 కూడా మళ్ళీ ఒకసారి వదులుతా. అది వదిలిన తర్వాత మళ్ళీ నేను 37 37 స్టార్ట్ చేస్తా. పూత ఫ్లవర్ బాగా స్టార్ట్ అయినాక పిండి మారడానికి ఫుల్ సక్సెస్ఫుల్ ఇది ఎంసీ సెట్. ఒక 4-5 రోజుల్లో ఫుల్ చేంజ్ అయిపోతుంది. తర్వాత మళ్ళా టాలెట్ బోరన్ ప్లస్, టాలెట్ బోరన్ ప్లస్ వదిలితే దీనికి అప్ అండ్ డౌన్ వాటర్గా మెయింటెనెన్స్ కానీ, ఈ ఫ్లవర్ పిందెలు నిలబడేదానికి కానీ అన్ని రకాలు కూడా చాలా బాగుంటుంది. పిండి ఎర్రగా అనేది 100% కావు ఇవి రెండు ఇస్తే. మెగాఫాలు ప్రతి ఒక్క స్ప్రేయింగ్కి ఏ స్ప్రేయింగ్ లేకైనా వేసుకున్నా ఇమ్యూనిటీ పవర్ చాలా బాగుంటుంది. తోట గ్రీనిష్ కానీ అంత చాలా బాగుంటుంది చూసేదానికి. ఇది వేసిన తర్వాత ఏదైనా తోట కూడా చూసేదానికి కూడా బాగా చాలా బాగుంటుంది. 37 37 ఎప్పుడైనా ఇది చాలా బాగుంటుంది. ఒక లెవెల్ కానీ షైనింగ్ కానీ తోట దెబ్బతినకోకుండా కానీ మళ్ళీ ఇగుర్లు చిగుర్లు కూడా వస్తాయి. ఒక 2-3 కటింగ్లు అయిన తర్వాత టమోటా కూడా వదలొచ్చు. కర్బూజ కూడా దెబ్బ తీకోకుండా కోసేదాకా కానీ ఒక గ్రీనిష్ అట్లే ఉంటుంది. ఒక లెవెలే వస్తుంది ఫ్రూట్ అంతా, మంచి షైనింగ్ ఉంటుంది. ఇది కాస్ట్ అయినా చాలా బాగుంటుంది. కేఎంఎస్ 50 డేస్ నుండి స్టార్ట్ చేస్తే షైనింగ్ క్వాలిటీలు వస్తాయి.
ఈ ప్రోడక్ట్లు వాడడం వలన నీకైతే యూజ్ ఉందా అన్న?
చాలా చాలా సాటిస్ఫై
చాలా ఉంది. మన రైతు తోటి రైతులకు కూడా చెప్పొచ్చా ఈ వాడనే ధైర్యంగా?
చెప్పొచ్చు, ఎవరికైనా ధైర్యంగా చెప్పొచ్చు.
దిగుబడి ఎంత రావచ్చు అందాజు?
ఎకరాకు 11 టన్నులు వస్తుంది. ఒక 75 టన్నులు అయితే 7 ఎకరాలు ఉంది.
ఏం 7 ఎకరాలు 75 అండి. Okay. First cutting rate KG first cutting.
rate 22 రూపాయలు 22 రూపాయలు First cutting. Second cutting అంటే మామూలు 10 రూపాయలు 11 రూపాయలు ఉంటుంది.
మంచి రేట్.
మంచి రేటు బాగా చాలా మాకు దీని నుండి చాలా సాటిస్ఫై. ఈ ప్రోడక్ట్లు వాడిన వల్ల నేను ఒక 8 సంవత్సరాల నుండి వాడినా, నేను ఏ రోజు ఇబ్బంది పడలే.
మీరు ఎక్కడ వాడుతుంటారు మందులు?
రేఖా ఫర్టిలైజర్లో వాళ్ళు కూడా ఏదన్నా కానీ చాలా మంచి ప్రోడక్ట్లు కాంబినేషన్ కూడా మంచి యూజ్ చేసి ఏ రైతుకు కూడా చాలా మంచిగానే ఇస్తుంటారు. ప్రోడక్ట్లు కూడా మంచిగా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడే కాదు, వాళ్ళు టాప్ ఏదైనా కానీ వాళ్ళ షాపు వరకు చెడ్డ పేరు లేకుండా మంచి ప్రోడక్ట్లే ఇస్తారు. ఒక అటో ఇటో పోయినా డబ్బులు తక్కువ ఎక్కువనే కాదు, రైతు బాగుండాలనే దానికి చాలా బాగా మంచి ఆలోచన ఉన్నది ఇప్పటికి కూడా. అది మాత్రం గ్యారంటీ పక్కా.
చూశారు కదా రమేష్ అన్న గారి మాటల్లోనే ఆయన ఫీడ్బ్యాక్ ఎలా ఉందో చెప్పారు కదా. కాబట్టి ప్రతి ఒక్క రైతు మన వలాగ్రో సొల్యూషన్స్ వాడి మంచి దిగుబడులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.